నమస్కారం, నేను మిస్ సిఎస్. కేంద్ర ప్రభుత్వము ఉపాధి హామీ కార్మికులకు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఉపాధి హామీ వేతనాలను స్వల్పంగా పెంచడం అనేది జరిగింది. ఈ ఉపాధి హామీ కార్మికులకు చెల్లించేటువంటి వేతనాలు పది శాతం పెరగడం అనేది జరిగింది. వంద రోజుల పనిలో భాగంగా ఇప్పటి వరకు ఈ ఉపాధి హామీ కార్మికులకు రెండు వందల డెబ్బై రెండు రూపాయలను రోజువారీ కూలీగా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. దీనికి అదనంగా ఒక పది పర్సెంట్ పెంచి రోజువారీ కూలీని మూడు వందల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఈ వేతనం అనేది ఏప్రిల్ నుంచే ఉపాధి హామీ కార్మికులకు చెల్లించడం అనేది జరుగుతుంది. అంటే ఏప్రిల్ నెలలోనే రోజు కూలీ మూడు వందల రూపాయలుగా ఉపాధి హామీ కార్మికులకు చెల్లించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.